ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఏర్పడిన తర్వాత ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి మారిందని వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అనుమానం వ్యక్తం చేశారు ఎన్నికల సమయంలో జరుగుతున్న బట్టి మేం మాట్లాడాల్సి వచ్చిందని చెప్పారు ఎన్నికల సమయంలో టీడీపీ నేతల అరాచకాల వీడియోలు ఎందుకు బయటకు రావడం లేదని ఆయన ప్రశ్నించారు దట్ దట్ కాంట్రడిక్ట్స్ కాంట్రావిన్స్ ది స్పిరిట్ ఆఫ్ ఈసీఐ ఇచ్చిన దాన్ని కాబట్టి దాన్ని తీసేయమని అడిగాము అట్లా చేయకుండా ఉంటే బాగుండు బాగుండేది మరి ఎందుకు చేశారో వాళ్ళే ఈసీఐ చెప్పాలి ఇప్పుడు మీరు గమనిస్తే గత పది పదిహేను రోజులుగా అసలు అక్కడ ఏం జరుగుతోంది మాచర్లంటే మాచర్ల సెంటర్కి గానే మొత్తం ఎల్లో మీడియా కానీ ఆ పార్టీ కానీ టీడీపీ కానీ నడుపుతున్నారు ఒక ఎమ్మెల్యే టార్గెట్ గా పెట్టుకుని ఈ నేపథ్యంలో రెండు చెప్పారు ఒకటి ఎన్నికల కమిషన్ అనేది ఏదైతే అంపైరింగ్ రోల్ చేయాలి ఇక్కడ ఒక నిష్పక్షపాతంగా అటు ఇటు సైడ్ తీసుకోకుండా చేయాలి చేస్తాదనే మా ఆశ చేయాలనే మా కోరిక అందుకోసం ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి దగ్గర నుంచి కూడా మీరు గమనిస్తే మా పార్టీ కానీ అధికారంలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారితో సహా డిస్టెన్స్ అయ్యాం అప్పటికే అక్కడ అలాగే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇద్దరికి సమానంగా ఉండేదాకా ఏది తీసుకుంటున్నా కరెక్ట్ అనుకుంటున్నాం కానీ దురదృష్టవశాత్తు ఈ ఎన్డీఏ కూటమి ఫామ్ అయినప్పటి నుంచి ఆ తర్వాత పైన ఎక్కడైతే సెంటర్లో బిజెపి ఉన్నదంతా పొత్తు పెట్టుకున్నప్పుడు నుంచి ఎన్నికల కమిషన్కు ఆ బాబు దోమపోట్లాగా బామూ బాబు బాబు కాటో లేకపోతే బాబు వైరస్ ఏదో సోకినట్టుంది ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని అనిపిస్తుంది అది ఎంతవరకు పోయిందంటే ముందు అనుమానంగా ఉండేది ఇప్పుడు నిజమని కూడా అనిపించే రకంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు ఆల్ ప్రాక్టికల్ పర్పసెస్ ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారంటే ఎన్నికల కమిషన్ నడుపుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కాదు ఎక్కడైనా సరే అది ఎంత జోక్యం చేసుకుంటోంది ఇప్పుడంటే ఇప్పుడు మీరన్నా ఈ కేసుకు సంబంధించి మాచర్ల కేసులో కూడా అది కనిపిస్తుంది అక్కడ ఆ రోజు ఈవీఎంకు జరిగిన సంఘటన ఏదైతే ఉందో మీద మీరు పోవడానికి అసలు ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది దాని లేదు అలాంటి వీడియోలు మిగిలినవి ఎందుకు రిలీజ్ చేయాలంటే వాటిని రిలీజ్ చేయాలి ఎలక్షన్ కమిషన్ నువ్వు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నావు అంటే ఎక్కడెక్కడ ఈవీఎంలు డ్యామేజ్ అయినా ఉన్నాయో అవన్నీ ఎన్నో బయట పెట్టాలి బయట పెడుతూ దానికి ముందు తర్వాత జరిగినవి ప్రెమిసెస్లో ఏం జరిగిందో కూడా బయటకు రావాలి అది ఎందుకు చేయట్ల ప్లస్ ఆ వీడియో బయటకు వచ్చింది ఎట్లా వచ్చింది వీడియో బయటకు వచ్చిందంటే మాకు తెలియని సంబంధం లేదనం కాకుండా ఇమ్మీడియట్ సీరియస్ కేసు పెట్టాలా లేదా కేవలం ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతాం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటే మమ్మల్ని ఎట్లయితే అడుగుతారు అడిగేవాళ్ళు ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో అన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి కాబట్టి ఎన్నికల కమిషన్ అడుగుతాం అడిగాం సమాధానం లేదు అదే మాచర్ల కాంక్షించిన ఇంకా ఐదు ఆరు చోట్ల ఈవీఎంలు అయ్యాయి అన్నారు మరి అవన్నీ ఎందుకు బయట ఫీట్ రిలీజ్ చేయట్లా ఇదే పాల్వాయ గేట్ ఎక్కడ అంటున్నారో బయట వీడియోలు మేము చూపించాము ఎన్నికల కమిషన్కి ఇచ్చాము ప్రెమిసెస్ లో అడ్డంగా కొడుతున్నారు న్యూట్రల్ ఓటర్స్ కానీ వైఎస్ఆర్సీపీ ఓటర్స్ కానీ లేకపోతే ఎస్సీ బీసీ మైనారిటీలకు చెందిన ఓటర్లను కానీ రానివట్ల టీడీపీ వాళ్ళు అడ్డంగా కొడుతున్నారు ఈ కొడుతున్న వాటి అన్నిటి గురించి దాని గురించి ఏం తీసుకున్నారు అన్నిటికంటే ముఖ్యంగా ఎవరు రీపోలింగ్ అడుగుతారు బాధితులు అడుగుతారు ఎందుకు టీడీపీ అడగట్లా ఎందుకంటే వాళ్ళ కంఫర్టబుల్గా ఉంది కాబట్టి గుద్దుకున్నారు కాబట్టి అడ్డంగా వేసుకున్నారు కాబట్టి రిగ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అడగట్లా అఫెక్ట్ అయినారు కాబట్టి మా వాళ్ళు అడుగుతున్నారు దానికి ఆన్సర్ ఇవ్వాలంటే నువ్వు అన్ని వైపులో చూస్తే తప్ప ఆన్సర్ ఇవ్వలేనప్పుడు ఏకపక్షంగా పోయి కేసు పెట్టి దాని మీద ఇంటీరియం బెయిల్ తెచ్చుకొని అంతవరకు ఎన్నికలయ్యి అంతవరకు కూడా ఏ యాక్షన్ తీసుకోవద్దని కోర్టు నుంచి తెచ్చుకుంటే కోర్టును కూడా మోసం చేసే రకంగా కోర్టు డైరెక్షన్ వచ్చిన తర్వాత పాత కేసులు తీసి దాంట్లో మళ్ళీ ముద్దాయిగా పెట్టి త్రీ నాట్ సెవెన్ పెట్టి ఓ సీఐ పది రోజులు ఎక్కడి నుంచి పోతున్నాడే ఓ అతనికి అప్పుడే దెబ్బ తగిలింటే అప్పుడే కదా కేసు ఇది కావాలి త్రీ నాట్ సెవెన్ ఇప్పుడు ఇట్లా అది పెట్టి అది కూడా ఇప్పుడు కోర్టు వచ్చిన తర్వాత మళ్ళీ మూడు కేసుల్లో అంటే వస్తే అరెస్ట్ చేయాలని ఈరోజు దాంట్లో కూడా ఇచ్చినట్టుంది మళ్ళీ పెడతానో తెలియదు ఇంకొన్ని కేసుల్లో ఈ విఛంటింగ్ కానీ లేదంటే విండిక్టివ్ కక్ష సాధింపుతో కానీ ఎన్నికల కమిషన్ పోవాల్సిన అవసరం ఏమొచ్చింది దానికి ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేస్తున్న ఇప్పుడు పోలీస్ యంత్రాంగం ఎందుకు పోతుంది ప్రజలు ఆలోచించాలి దీని గురించి ఇంతకంటే క్లాసిక్ కేసు ఎక్కడైనా ఉంటుంది మేము వేగ్గానట్ల రెండవది ఆ సీఐ తరఫున ఒక అనాథరైదుడు ప్రైవేటు ఒక అడ్వకేట్ లాయర్ వచ్చేసి తను రిప్రజెంట్ చేస్తారు గవర్నమెంట్ దీని నుంచి ఎవరు పర్మిషన్ ఇచ్చారు వచ్చాడు తెలియదు అసలు ఎంతవరకు పోతున్నారంటే బెయిల్ ఇచ్చిన తర్వాత అతను నర్సరావుపేటకు వస్తే అక్కడికి కోర్టు గైడ్ కూడా చెప్పింది నర్సరావుపేటలో ఉండు కిందికి పోవద్దని అక్కడ అతను సర్వేలెన్స్ పెట్టండి అంటే మేము సర్వేలెన్స్ పెట్టడానికి అతను ఇక్కడ లేడు కాబట్టి కాబట్టి అతను పిలిపించండి మేము సర్వేలెన్స్ పెట్టాలి కదా అంటే అది వయలేషన్ అంట ఏమన్నా అర్థం ఉందండి ఇది అంటే ఆ ఎక్స్టెంట్కి ఎందుకు పుష్ చేస్తున్నారు పోనీ అందరి మీద ఇదే చేస్తున్నారా మరి తాడిపత్రిలో నాకు తెలిసే ఆ అభ్యర్థి మీద కేసులు ఉన్నట్టున్నాయి కేసులున్నాయి వాటి జోలికి పోవట్ల అక్కడ నాన్ అవైలబుల్ పెట్టచ్చుకొచ్చు చేసి అక్కడ చేయట్ల ఒక్క మాచర్ల మీదే ఇది పెడుతుంది ఇంకా అనుమానాలు రావా అనుమానాలు రావడమేంది రుజువు కావట్లేదు అక్కడ పూర్తిగా కక్ష సాధింపుతో చంద్ర